శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanamలో నేటి సాహిత్యాంశములు, దత్తపదులు, నా పూరణలు. అందరికీ నమస్కారం. మొదటిది, వేదన, చింతన, రాధన, సాధన పదాలను ఉపయోగిస్తూ ద్వాదశ జ్యోతిర్లింగ విశిష్టత. ధరలో వేదన తీర్చు జీవులకు సంధానించు సౌఖ్యంబులన్ వరమౌ సాధన శంకరార్చనయే ఆ పన్నెండు లింగాలకున్ నిరతమ్మున్ శివచింతనామృతములే నిత్యాభిషేకం మగున్ హరుణారాధన సేయుటే శుభమునౌ ఆనందమున్ గూర్చెడిన్. రెండవ అంశం, ధరి సరి కరి మరి పదములతో భాగవతార్థంలో ఒక ఘట్టం. మరిచావా సిరినాటలాడుతరి ఆ మత్తేభ రక్షాధృతిన్ కరిరాజే కడు ఆర్తితో పిలువగా కంగారుగా వచ్చితే ధరింపన్మధి నిచ్చలేక వడిగా దండించితే గ్రాహమున్ సరిలేరెవ్వరు విశ్వమందు నెనయన్ సరిలేరెవ్వరు విశ్వమందు నెనయన్ సస్సాధు రక్షామతి సస్సాధు రక్షామతి.